ఎవడు పడితే ఆడు తిరుగుతుంది, ఎవడు పక్కలు పడితే ఆడు పక్కలు పడుకుంటుంది సార్. ఎవడు పడితే ఆడు తిరుగుతుంది, ఎవడు పక్కలు పడితే ఆడు పక్కలు పడుకుంటుంది సార్.
నేను ఎవరి దగ్గరికో వెళ్తున్నాను అన్నాక చూసావా నువ్వు? నేను ఎవరి దగ్గరికో వెళ్తున్నాను అన్నాక చూసావా నువ్వు? పడుకోవడం చూసావా అసలు? పడుకోవడం చూసావా అసలు? ఏంటి ఏంటి
మూతి పళ్ళు రాలుతాయి, మూతి పళ్ళు రాలుతాయి.
నాకు ఫ్రెండ్స్ ఉన్నారు తిరుగుతాను, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు తిరుగుతాను.
నైట్ ఏం పని అమ్మాయి నీకు? నైట్ ఏడు పోతున్నావు? నైట్ ఏం పని అమ్మాయి నీకు? నైట్ ఏడు పోతున్నావు?
అడిగితే నన్నే కొడుతుంది సార్, అడిగితే నన్నే కొడుతుంది సార్.
అట్లా తిరిగితే ఏమొస్తుంది అమ్మాయి?
నాకు అతను ఇష్టం లేదు, నాకు అతను ఇష్టం లేదు.
అట్లా తిరిగితే ఏమొస్తుంది అమ్మాయి?
నేనే చేపించి బాబు నీటి చూసుకొని కూలి పనికి పోతాను సార్, కూలి పనికి పోతాను సార్.
ఇష్టం వచ్చినట్టు ఏ అడ్డ అనేది ఉండదు, ఇష్టం వచ్చినట్టు ఏ అడ్డ అనేది ఉండదు. పదమూడు వేల రూపాయలు ఇస్తా, మా ఆఫీస్లో జాయిన్ అవుతాడు, ఓకేనా? పదమూడు వేల రూపాయలు ఇస్తా, మా ఆఫీస్లో జాయిన్ అవుతాడు, ఓకేనా? అబ్బాయి నీకే తెచ్చిస్తా పదమూడు వేల రూపాయలు నీ అకౌంట్కే కొడతా, నువ్వేం చేస్తావు మరి? అబ్బాయి నీకే తెచ్చిస్తా పదమూడు వేల రూపాయలు నీ అకౌంట్కే కొడతా, నువ్వేం చేస్తావు మరి? ఏముందమ్మాయి మీకు సంసారం చక్కగా లేదు, ఏముందమ్మాయి మీకు సంసారం చక్కగా లేదు. Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఇద్దరు భార్య భర్తలు, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్, నా పేరు భాస్కర్ సార్.
భాస్కర్. నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
జ్యోత్స్న,
జ్యోత్స్న. ఏంటి అసలు మీ ఇద్దరి మధ్యలో సమస్య? ఎందుకు రోజు గొడవలు ఎందుకు అవుతున్నాయి?
మీకు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? ఫోన్ ఎవరు చేశారు?
తనే చేశాడు.
తన్ను అడగండి.
ఏమైంది బ్రదర్?
ఏం లేదు సార్, మాకు పెళ్ళై నాలుగేళ్ళు అయింది సార్.
ఓకే,
మాకు చిన్న బాబు కూడా ఉన్నాడు సార్. నేను కూలి పనికి పోతాను సార్, మేస్త్రి పనికి.
మేస్త్రి పనికి పోతుంటావు, ఓకే.
మాకు రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తారు సార్. వెయ్యి రూపాయలకి ఇచ్చి నా ఖర్చులకు రెండు వందలు ఉంచుకొని మా భార్యకి ఎనిమిది వందలు ఇస్తాను సార్.
ఎనిమిది వందలు ఇస్తాడమ్మా?
ఇస్తారు.
అది వేస్తుంటే ఆమె ఇంటి పట్టున ఉండట్లేదు సార్.
చెప్పు.
ఎవడు పడితే ఆడు తిరుగుతుంది, ఎవడు పక్కలు పడితే ఆడు పక్కలు పడుకుంటుంది సార్. ఎవడు పడితే ఆడు తిరుగుతుంది, ఎవడు పక్కలు పడితే ఆడు పక్కలు పడుకుంటుంది సార్.
నాకంటే మొగుడు అంటే రెస్పెక్ట్ లేదు, బిడ్డ అంటే రెస్పెక్ట్ లేదు, ఇల్లుని సరిగ్గా చూసుకోవట్లేదు సార్. నాకు చాలా బాధగా ఉంది సార్.
ఎవరి పక్కలో పడుకుంటుంది అంటున్నావు, నువ్వు చూసినావా?
చూసానంటే మరి రాత్రి పావులు ఏం పని సార్? రాత్రి వెళ్ళిపోద్ది, ఏ టైంకి వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు సార్. భర్త ఏ ఏ రాత్రి ఏ టైం ఏ టైం అవుతుందో తెలియదు. ఉదయం చూసేటప్పటికి ఇంట్లో ఉంటుంది, పగల నైట్ వాళ్ళు ఉండట్లేదు, పగలు నేను ఉండట్లేదు. మాది వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో అడిగి చెప్తే వాళ్ళు పట్టించుకోరు, మా ఇంట్లో చెప్తే మా వాళ్ళు పట్టించుకోవట్లేదు. నాకు చాలా బా
అంటే మీ ఇంట్లో ఎందుకు పట్టించుకుంటలేరు, వాళ్ళ ఇంట్లో ఎందుకు పట్టించుకుంటలేరు?
మీరు పెళ్ళి అయిపోయింది, మీ పెళ్లి చేసాం, పెళ్ళి అయినంత వరకే మా బాధ్యత, అతను మీరే చూసుకోండి అనేసి వాళ్ళు మమ్మల్ని సీరియస్ తిడతాను సార్.
ఏందమ్మా ఎటు పోతున్నావు అమ్మా నైట్ అంతా?
ఒక్క నిమిషం. నేను ఎవరి దగ్గరికి వెళ్తున్నాను అన్నాక చూసావా నువ్వు? నేను ఎవరి దగ్గరికి వెళ్తున్నాను అన్నాక చూసావా నువ్వు?
మరి రాత్రి నీకు ఏం పని? రాత్రి ఎప్పుడు వస్తాను నువ్వు?
ఒక్క నిమిషం పక్కగా. నేను ఎవరు పడుకోవడం నువ్వు చూసావా?
ఆహా, నువ్వు ఎక్కడికి వెళ్తావు మరి? నువ్వు వచ్చిన
నువ్వు పడుకోవడం చూసావా?
నువ్వు మరి రాత్రి మరి లేక
పడుకోవడం చూసావా?
లేక
పడుకోవడం చూసావా?
ఆగమ్మా, ఎందుకు దేని కొడుతున్నావు? అవును దేని కొడుతున్నావు? ఆగు, మాట్లాడు.
నేను పడుకోవడం చూసాడా?
ఆ నువ్వు ఎందుకు ఎందుకు చేస్తున్నావు? అంటే ఎందుకు ఎందుకు కొడుతున్నావు తన్ని?
నేను పడుకున్నాను అన్నాడు, చూసాడా? అడగ అడగండి మీరు. అరే
చూసావు ఇప్పుడు
సార్ రాత్రి ఏ టైంకి వస్తుందో ఏ టైంకి వెళ్ళిపోతుంది సార్.
కాదు, ఒక్క నిమిషం అమ్మా తను
అయితే కొడతాను సార్, ఏమంటే కొడతాను సార్.
ఏడుస్తావు ఎందుకు ఆడదానిలాగా?
కాదు ఇప్పుడు ఒక్క నిమిషం ఆగు, అదే ఆగు, ఒక్క నిమిషం నువ్వు ఆగు.
అలా ఒక ఒక నిమిషం.
ఏంటి ఒక నేను రెచ్చిపోతున్నా, ఆన్ చేస్తున్నావు, చేయి చేసుకుంటా తన మీద.
ఏంటి నువ్వే అన్నా?
ఏ మూతి పనులు రాలుతాయి, మూతి పనులు రాలుతాయి.
ఏంటి ఏంటి
ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా, అడుగుతున్నాం కదా, చెప్పు సమాధానం.
ఎందుకు? నా ఇష్టం, నేను తిరుగుతా, నేను తిరుగుతా, నా ఇష్టం, నేను తిరుగుతా తిరుగుతాను నాకు ఫ్రెండ్స్ ఉన్నారు తిరుగుతాను, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు తిరుగుతాను.
ఏం నీ ఇష్టం? తిరుగుతావా? ఏం తిరుగుతావు? అదే మరి అతని జీవితం ఎందుకు నాశనం చేసినావు?
ఎవరు చేశారు?
అదే పెళ్లి చేసుకున్నావు కదా, పెళ్లి చేసుకున్నావు, బిడ్డను కన్నావు కదా, ఎవరికి ఇష్టం లేని పెళ్లి?
ఎవ ఇష్టం లేని పెళ్లి చేశారు. ఇష్టం లేని పెళ్లి, నాకు ఇష్టం లేదు,
ఏ ఇష్టం లేకుండా చేసుకున్నావా నువ్వు?
మరి ఇష్టం లేకుండా పిల్లని ఎలాగా కడిగింది సార్?
ఎట్లా కన్నావు మరి? అబ్బాయిని ఎట్లా కనుక్కున్నావు?
బలవంతంగా చేశారు.
రోజు బలవంతంగా ఈ అబ్బాయి చేసిండా బలవంతంగా? మీ ఇంట్లో వాళ్ళు చేసిరా?
ఇంట్లో వాళ్ళు వీలును మొత్తం నాకు అసలు ఇష్టం లేదు.
నా నీకు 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 ఇష్టం లేనప్పుడు అప్పుడు చెప్పాలి, లేకపోతే సంసారం చేయకూడదు, వెళ్ళిపోవాలి, పారిపోవాలి, ఎన్నో ఉంటాయి. ఇంట్లో పెద్ద మనుషులు చెప్పాలి, మీ ఊర్లో పెద్ద మనుషులు చెప్పుకోండి.
తనని తనను ముందు అడగండి, తనను ముందు అడగండి, తనను ముందు అడగండి.
ఏమని తాగుతాడా?
తాగుతాడు, నన్ను పట్టించుకోడు.
ఏ తాగు, నాకు అబ్బాయి ఏం చెప్తున్నా క్లియర్ చెప్తున్నా. నువ్వు నీ ముందర అడిగిన రోజు నాకు వెయ్యి రూపాయలు వస్తాయి, రెండు వందలు నా ఖర్చులో పెట్టుకుంటే వెయ్యి ఎనిమిది వందలు నీకు ఇస్తాడు.
ఖర్చులు ఏముంటాయి, ఖర్చులు ఏముంటాయి తాగడానికే కదా.
అవును తాగుతాడో తింటాడో రెండు వందలు ఖర్చు పెట్టుకుంటున్నావు, అది నువ్వు ప్రేమతోటి నువ్వు చెప్పుకోవాలి, నచ్చ చెప్పుకోవాలి.
నేను చెప్పి
ఆయన కంటే ఎక్కువ నువ్వు తిరుగుతున్నావు కదా. నైట్ ఏం పని అమ్మాయి నీకు? నైట్ ఏడు పోతున్నావు? నైట్ ఏం పని అమ్మాయి నీకు? నైట్ ఏడు పోతున్నావు?
నా- మా ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్తో వెళ్తాం.
ఏడా ఏం ఫ్రెండ్స్? మీ ఇల్లు ఏముంది? అది ఎంత బ్రదర్ రెంట్ ఎంత మీది?
నాలుగు వందలు నాలుగు వేలు సార్.
అది నాలుగు వేలు అంటే రూమ్ రెంట్. మీ ఇల్లే సంవత్సరం ఖర్చు లేదు, మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచిగా సంపాదించుకున్న డబ్బులు దాచిపెట్టుకోవాలి. నువ్వే పబ్బులు రెస్టారెంట్ తిరిగితే మొగోడు రెండు వందలు ఖర్చు పెట్టుకున్నప్పుడు నువ్వు ఆడదాన్ని ఎనిమిది వేలు ఎనిమిది వందలు ఖర్చు పెడితే తప్పులేదా?
నా ఇష్టం, నేను తిరుగుతాను, నేను తిరుగుతాను, నాకు ఫ్రెండ్స్ కావాలి అంతే.
ఏం తప్పు? ఏది తప్పు చెప్పు? నీది తప్ప తను తప్ప?
తనది తప్పు ఉంది, తనది తప్పు, తనదే తప్పు.
ఏం తప్పు ఉందా తను చెప్పి? ఇప్పుడు తను చెప్పిండు కదా
మొత్తం డబ్బులు నాకే ఇవ్వాలి, తను ఎందుకు ఉంచుకోవాలి?
రెండు వందలు ఉంచుకోవద్దా?
ఎందుకు ఉంచుకోవాలి?
పొద్దు ఒకరు కష్టపడుతున్నా రెండు వందలు ఉంచుకోవద్దు, నీకు మాత్రం అన్ని ఇవ్వాలి.
ఆ, ఆ, తాను
నువ్వు ఇస్తావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎంజాయ్ చేస్తావు. ఏమేం చేస్తావు బ్రదర్?
త-
ఎన్ని గంటలకు వస్తుంది పొద్దుగాల పోతే? నైట్ పోతే
మూడు గంటలకి నాలుగు గంటలకి వస్తుంది సార్ నైట్.
అడగవా నువ్వు? అడగలేదు అన్నాడు.
అడిగాను సార్, అడిగితే నన్నే కొడుతుంది సార్, అడిగితే నన్నే కొడుతుంది సార్. మరి మరి కొడుతుందనేసి మీకు కంప్లీట్ చేశాను సార్. బాబుని పట్టించుకోదు సార్. ఇల్లు మంచి ఇల్లు స్థలాలు కొనుక్కొని మంచి ఇల్లు కట్టుకుందామన్నా పట్టించుకోదు సార్. ఏ అవన్నీ ఎందుకు, నా ఇష్టం వచ్చినప్పుడు తిరుగుతాను, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నేను ప్యాక్ ఆడతాను, నువ్వు డబ్బులు నాకు ఇచ్చే వెయ్యి రూపాయలు ఇచ్చే, రెండు వేలు కావాలి, మూడు వేలు కావాలని అడుగుతుంటుంది సార్. నా కూలి పనికి వెళ్తేనే ఏ వెయ్యి రూపాయలు ఇస్తారు సార్. అలాగనేసి మా మా పేరెంట్స్ చెప్పాను సార్, ఇలా చేస్తుంది అమ్మాయి అంటే వాళ్ళు పట్టించుకోరు సార్. వాళ్ళ పేరెంట్స్ చెప్పాను సార్, వాళ్ళ పేరెంట్స్ చేస్తే వాళ్ళు కూడా ఏ నువ్వు ఎద్దులాగా ఉన్నావు, పిల్లని కూడా కంట్రోల్ చేసుకోలేవని వాళ్ళు తిడుతుంది సార్.
నిన్ను అది ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఎందుకు ఎందుకు అట్లా తిరిగితే ఏమొస్తుంది అమ్మాయి?
నాకు అతని ఇష్టం లేదు, నాకు అతని ఇష్టం లేదు.
అట్లా తిరిగితే ఏమొస్తుంది అమ్మాయి? ఇతను ఇష్టం లేదు, ఓకే. మరి నీకు ఇప్పుడు పిల్లోని కన్నా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
పిల్లల్ని నేను చూసుకుంటాను, నాకు అతను వద్దు,
ఇతను ఇతను లేకపోతే నీకు ఇన్కమ్ ఎట్లా వస్తుంది? తిండి నీకు తాగనీకి ఎట్లా?
నేను చూసుకుంటాను, నేను జాబ్ చేసుకుంటాను.
ఏం జాబ్ చేస్తావు నువ్వు? ఎందుకు చదివినావు అమ్మాయి?
ఏదో నేను చదవలే
చదవలేదా? ఏం చదవలేదు బ్రదర్ ఏమో?
ఆమె చదివింది సార్, డిగ్రీ చదివింది.
మరి డిగ్రీ చదివిన మినిమం కామన్ సెన్స్ లేదా?
ఉంది కనుకనే వదిలేస్తున్నాను.
ఏ ఏముందమ్మా ఇప్పుడు నీకు ఫస్టే చేసుకోవాలి ఇవన్నీ.
కామన్ సెన్స్
ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్లోని కదా ఇబ్బంది, మీకేం ఇబ్బంది ఉండదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరుగుతావు.
బాబుని నేను చూసుకుంటాను.
ఏం చూసుకుంటావు?
తను బాబుని చూసుకోవట్లేదంటే ఉదయం వెళ్ళిపోతాడు, బాబుని ఎవరు చూసుకుంటున్నారు? బాబుకి స్నానం చేయించడం, తిండి పెట్టడం.
చేపిస్తున్నారు కదా భయ్యా. ఇప్పుడు తల్లే కదా నిజంగా నువ్వు అన్నట్టు మార్నింగ్ వెళ్ళిపోతే.
ఏదో సార్ నేనే చేపేస్తాను, తను చేపించదు. నేనే చేపించి బాబు నీటిగా చూసుకొని కూలి పనికి పోతాను సార్, కూలి పనికి పోతాను సార్. కూలి పనికి పోతే వాళ్ళకి పక్కింటి వాళ్ళకి చెప్పేసి వెళ్తాను సార్. మా ఆవిడ ఎప్పుడు వస్తుందో తెలియదు, కొంచెం చూసుకోండి బాబుని అంటే వాళ్ళే చూసుకుంటారు సార్. ఆ తర్వాత
ఏందమ్మా నీకేం కావాలనుకుంటున్నావు నువ్వు? డైరెక్ట్ ఏం చేస్తావు? తను వద్దు, మరి ఇంకేం చేస్తావు?
నాకు తను వద్దు, నాకు నాకు బాబు కావాలి, నా బాబుతో నేను ఉంటాను.
నీ ఇష్టం వచ్చినట్టు ఇక ఏమంతో పడితే అంత తిరగవచ్చు, ఇష్టం వచ్చినట్టు ఏ అడ్డ అనేది ఉండదు, ఇష్టం వచ్చినట్టు ఏ అడ్డ అనేది ఉండదు.
మీ హస్బెండ్ ఉండు కాబట్టి అడ్డు.
నేను తిరుగుతున్నాను, తిరుగుతున్నాను నాకు అనవసరం, నాకు తనొద్దు అంతే.
మరి ఏం పని నీకు నైట్? నైట్ నీకు ఏం పని? ఏమన్నా జాబ్ చేస్తున్నావా? నేను సంసారం నాశనం చేసుకుంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందా? మొగలు లేకుంటే ఒక కొడుకు ఉంటే చాలు, ఎవరు మన చెప్తోడు ఉండడు, అడ్డు ఉండదు, ఏది ఉండదు, ఇష్టం వచ్చినట్టు తిరగవచ్చు, ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు, ఎవరు అడ్డు చెప్తోడు ఉండడన్నా.
నాకు తనొద్దు అంతేనండి.
అంటే మేము తను వద్దన్నప్పుడు ఇప్పుడు చేసుకో పద్ధతిగా విడాకులు తీసుకోరు, బయటికి వెళ్ళి కోర్టుకు వెళ్ళి విడాకులు తీసుకోరు.
నాకు
కానీ కొట్టుకున్నాడు, గొడవలు పెట్టుకున్నాడు దేనికి ఇది?
తను మంచిగా ఉంటే చాలు. మంచిగా ఉంటున్నాను చెప్పండి, పోనీ ఉంటాను.
మంచిగా అంటే నీకేం కావాలి? తన నుంచి
తను పని మానేయాలి. ఆ పని ఆ పని మానేసి తను వేరే జాబ్ ఏదైనా చూసుకోవాలి.
ఏం ఎంత చదివినావు బ్రదర్ నువ్వు?
నేను టెన్త్ క్లాస్ చదివాను సార్.
ఇప్పుడు టెన్త్ జాబ్ ఏ ఏం జాబ్ పెట్టి తీస్తావు మరి అబ్బాయికి?
ఏదో ఒక జాబ్. తను మొగోడు వెతుక్కోలేడా? ఆడోళ్ళు చేస్తున్నారు.
ఎంత కావాలి నీకు శాలరీ?
శాలరీ పదిహేను వేలు వచ్చినా పర్వాలేదు.
బ్రదర్ పొద్దున్న నీకు మా ఆఫీస్ మా ఆఫీస్లో జాయిన్ అవుతావా?
జాయిన్ అవుతాను సార్, జాయిన్ అవుతాను సార్.
పదమూడు వేల రూపాయలు ఇస్తా, మా ఆఫీస్లో జాయిన్ అవుతాడు, ఓకేనా? పదమూడు వేల రూపాయలు ఇస్తా, మా ఆఫీస్లో జాయిన్ అవుతాడు, ఓకేనా? మరి నువ్వేం చేస్తావు?
నేను జాబ్ చేస్తాను,
ఏం జాబ్ చేస్తావు? ఫస్ట్
బ్యూటీషియన్ చేస్తాను నేను.
బ్యూటిషియన్ వచ్చా నీకు?
వచ్చు,
ఉంటారు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇక్కడ చుట్టుపక్కల ఏమన్నా షాప్స్ అట్లా ఉన్నాయా?
ఉన్నాయి.
ఎంత ఇస్తారు నీకెంత ఇస్తారు?
నాకు పదివేలు ఇస్తారు.
పదివేలు ఇస్తారు. మరి పని చేసుకుంటారు ఇద్దరు. మరి నువ్వు తిరుగుతున్నావు అంటున్నావు, దానికి ఏమంటున్నావు?
తను తాగడం తాగడం మానేయాలి. తను
ఆయనకంటే ఎక్కువ నువ్వు తాగుతున్నావు అని చెప్తున్నావు. అమ్మ పబ్బులకి రెస్టారెంట్లో పోతున్నాను ఆయన అంటున్నంటే
తను తాగడం మానేస్తే నేను
ఇద్దరు బానే ఇద్దరు బానేది ఇద్దరు మానేది.
తనని అడగండి.
బ్రదర్ నువ్వు కూడా ఈ రోజు నుంచి నా ఆఫీస్కి వస్తున్నావు, ఓకేనా?
ఓకే సార్, అలాగే సార్.
రేపు నుంచి నిమ్మలంగా నా ఆఫీస్కి రా.
సరే సార్,
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తావు? నైన్ ఓ క్లాక్ రా, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళిపో, ఓకేనా?
సరే సార్.
నీకు పదమూడు వేల రూపాయలు నేను ఇచ్చే బాధ్యత నాది నెలకి.
సరే సరే, ఓకే,
నువ్వు ఎలాంటి తాగుడు వద్దు, ఓకేనా? ఆ రెండు వందలు కూడా ఖర్చుకోవద్దు, ఆ రెండు వందలు నీకే పెట్టుకో, లేకపోతే ఆ రెండు వందలు ఇంట్లో అందరు కలిసి తినరి, ఓకేనా?
సరే సరే సార్.
నువ్వేం చేస్తావు అమ్మాయి? నీ పదివేలు అబ్బాయి నీకే తెచ్చిస్తా, పదమూడు వేల రూపాయలు నీ అకౌంట్కే కొడతా. నువ్వేం చేస్తావు మరి? అబ్బాయి నీకే తెచ్చిస్తా, పదమూడు వేల రూపాయలు నీ అకౌంట్కే కొడతా. నువ్వేం చేస్తావు మరి? నువ్వు పోతావు పబ్లకి రెస్టారెంట్ డైలీ?
ఇంట్లో తను మానేస్తానంటే నేనెందుకు వెళ్తాను?
అతను ఆల్రెడీ జాబ్ పెట్టుకున్నామ్మా, మా ఆఫీస్లోనే చేస్తాడు అబ్బాయి.
నేను తను మానేస్తానంటే నేను ఎక్కడికి తిరగను. నేను పాప బాబుని చూసుకుంటాను, డ్యూటీ చేసుకుంటాను, ఇంట్లో ఉంటాం.
అంటే ఆయన తాగింది కాబట్టి నేను తాగుతాను, ఆయన తిరుగుతా కానీ నేను కూడా తిరుగుతా అంటావు, అంతేనా? బ్రదర్ ఇంకా అయ్యింది ఏదో అయిపోయింది, ఇవన్నీ పెట్టుకోకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక ఒకటే టార్గెట్, నువ్వు రోజు ఆఫీస్కి రావాలి, ఇడికి రావాలి.
అలాగే సార్, సరే సార్.
అమౌంట్ అనేది ఆ అమ్మాయి అకౌంట్లో కొడతా. డైలీ ఖర్చులు అనేది ఏముంటుంది నీకు? మా అంటే ఏమన్నా అలవాటు ఉన్నా సిగరెట్ అట్లా లేవు, ఓన్లీ తాగుడు ఒకటేగా.
ఏం లేదు సార్.
వారానికి ఒకసారి నెలకోసారి మంచి ఇంటికి చికెన్ మటన్ తెచ్చుకొని నీ భార్య ముందర నీ ఇంట్లో కూర్చొని తిని తాగు. మీకు తిరిగి కొడితే నాలుగు నాలుగు వేల రూపాయలు రూమ్ రెంట్, మీ ఇద్దరు ఇట్లా గొడవ పెట్టుకుంటే ఇంకా నీ అమ్మాయి ఇవాళ బాగానే ఉంటది.
అలాగే సార్.
ఒకరిద్దరితో తిరిగినప్పుడు రిచ్గా మంచిగా హోటళ్ళల్లో కార్లల్లో మంచిగానే ఉంటది. ఏముందమ్మాయి మీకు సంసారం చక్కగా లేదు, ఏముందమ్మాయి మీకు సంసారం చక్కగా లేదు.
అబ్బాయితోటి నువ్వు ఆ అబ్బాయిలతో ఫ్రెండ్స్, అమ్మాయిల ఫ్రెండ్స్ అంటావు, సంవత్సరం నాశనం చేసుకుంటావు. ఇంకోసారి చేస్తావు ఇట్లా? జాబ్ చేసుకుంటావు కదా, చెప్పు.
జాబ్ చేస్తా చేస్తా జాబ్.
ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి. మీరు తెచ్చుకొని మీరు సొంతంగా కార్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి. కానీ ఏందో కార్లలో తిరిగి నా ఇష్టం వచ్చినట్టు భక్త రెస్టారెంట్లలో ఉంటా, నాకు గర్ల్స్ అలాంటి పనులు చేయక ఇంకోసారి. బ్రదర్ బుద్ధిగా ఉండాలి.
సార్. అలాగే సార్.
సరే పొద్దుగాల తీసుకుంటా, టెన్త్ మేము అది తీసుకుంటా సర్టిఫికేట్.
ఆ! అలాగే సార్.
పాస్ అయినావా?
ఆ! పాస్ అయ్యాను సార్ టెన్త్ క్లాసు.
సరే అమ్మా, జాగ్రత్త, వెళ్ళు వెళ్ళు వెళ్ళమ్మా.
ఉంటాను సార్.
Okay brother.